అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు చెప్పేటటువంటి అంటే మన సనాతన ధర్మం, సనాతన ధర్మం అని చెప్పేటువంటి వ్యక్తులకు ఒక హిందువుడిగా నేను మీ అందరికీ వివరిస్తున్నాను. ఇప్పుడు ఒక సామాన్యుడు గుడికి వెళ్ళాలంటే తిరుపతి కానీ, కనకదుర్గమ్మ గుడి దగ్గరికి కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే, లేకపోతే ఒక అన్నవరం దేవస్థానం కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే అతని యొక్క కష్టాలు అక్కడి నుంచి మొదలెడతాయి. ఇక్కడ నుంచి అప్పు సప్పో చేసుకుని ఎలాగోలా మొత్తం మీద డబ్బులు దాచుకుని గుడికి వెళ్తాడు. తిరుపతి అనుకుందాం, తిరుపతి వెళ్తాడు. తిరుపతి వెళ్ళిన దగ్గర అక్కడి నుంచి మొదలవుతాయి అతనికి కష్టాలు. చెప్పుల స్టాండ్కి డబ్బులు, ఫోన్లు భద్రపరచడానికి డబ్బులు, లాడ్జీలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ వ్యక్తి 4-5 గంటలు, 5-6 గంటలు, లేకపోతే 7-8 గంటలు ఆ యొక్క బాక్సులో తోసేస్తారు. క్యూ లైన్లో తోసేస్తే నరకహింస అనుభవిస్తున్నారు. వెళ్ళిన వాడు వెళ్ళిన వచ్చేసినట్టుగా దర్శనం చేసుకుని రావడానికి ఏర్పాట్లు ఉండవా? ఏంటి సనాతన ధర్మం? దేవుడిని చూడడానికి అంతసేపా? గంటలు గంటల తరబడి ఆ లైన్లో నిలబడి కొట్లాటాడి స్పృహ ముసలోళ్ళు స్పృహ తప్పి పడిపోవడం. మొన్న చూడండి ఎంతమంది చనిపోయారు. ఇటువంటిది అవసరమా? కొంతమంది ఏం చేస్తారంటే దివ్య దర్శనం అంటే ఈవేళ ఏంటో దర్శనం అంట. ఆ దర్శనం కోసం పొలో కింద భక్తులు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు, బాగానే ఉంది. అక్కడేమో తిరుమల దేవస్థానం వాళ్ళు ఏ సరైనటువంటి ఏర్పాట్లు ఉండవు, తొక్కిసలాట జరుగుతాయి. ఇంకా 3-4 గంటల నుంచి ఉండిపోయారంట లైన్లోని. ఎందుకు ఇది? ఎప్పటికప్పుడు వచ్చిన వాళ్ళతో వెళ్ళిపోవడానికి అవకాశం ఉండదా? అది మనం ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తున్నామా లేకపోతే రియాలిటీగా ఉందా అక్కడ ఆ వ్యవస్థ? చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరియు పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్తున్నాను, వాళ్ళని ఎప్పటికప్పుడు వచ్చినటువంటి భక్తులు ఎప్పటికప్పుడు చూసి వెళ్ళిపోయేటువంటి ఏర్పాట్లు చేయండి. రోజు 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 రోజుకి హిందూ ధర్మము మనకి నశించిపోవడానికి కారణం ఇలాంటివే. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ గుండు చేయించుకుందాం అని అనుకుంటే, క్షౌరకర్మ చేయించుకుందాం అని చెప్పేసి వెళ్తే అక్కడ ఆ టికెట్ ఉంటుంది. ఆ టికెట్కి సరిపడా మళ్ళీ అక్కడ ఉన్నటువంటి గుండు చేయించే వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి మామూలు. ఇక్కడ టికెట్ 30 రూపాయలు, 100 రూపాయలు ఉంటే అక్కడ మళ్ళీ 100 రూపాయలు తీసుకుంటాడు. ఇది ఒక దోపిడీ వ్యవస్థ కింద అయిపోయింది. ప్రసాదం అక్కడ వ్యవస్థ, ప్రసాదం కొనుక్కోవాలి, అన్నీ దోపిడీ వ్యవస్థ, మొత్తం దోపిడీ వ్యవస్థ. ఈ డబ్బంతా ఎక్కడ పోతుంది? మొత్తం ఎన్ని వేల కోట్లు వస్తున్నాయి తిరుపతి దేవస్థానానికి? ఎన్ని వేల కోట్లు ఉన్నాయి, ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి? ఎన్ని ఒక దోపిడీ వ్యవస్థ కింద తయారైపోతుంది. కాబట్టి మీరందరూ ఒక ఈ యొక్క హిందువులు యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు వచ్చిన వాళ్ళందరూ వచ్చినట్టు చెయ్యండి. అంతేగాని అక్కడ లైన్లు నిలబెట్టేసి ఆర్టిఫిషియల్గా ఈవేళ దివ్య దర్శనం వెంకటబాబు దివ్య దర్శనానికి 10 గంటలు పట్టింది, 12 గంటలు పట్టింది స్క్రోలింగ్ టీవీలోనే. అది మన యొక్క సనాతన ధర్మంకి, మన యొక్క ధర్మానికి, మన హిందూ ధర్మానికి అది గొప్పతనమా లేదంటే ఒక చేతగానితనమా? ఏంటిది?
హిందువులు మారిపోతున్నారు, హిందువులు క్రైస్తవులుగా మారిపోతున్నారు, హిందువులు మతంలోకి మారిపోతున్నారు అంటే కేవలం మనం చేసేటువంటి, మన ప్రభుత్వాలు చేసేటువంటి ఇటువంటి వ్యవస్థలే. ఆ ప్రభుత్వం చేస్తుంది ఇలాగే, ఇలా ఇదే కంటిన్యూ చేస్తుంది, ఈ ప్రభుత్వం చేస్తుంది ఇలాగే కంటిన్యూ చేస్తుంది. మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం మాట్లాడుతున్నారు. సనాతన ధర్మంలో ఎక్కడైనా ఈ తిరుపతి దేవస్థానం మీద ఏడుకొండల వాడికి మొక్కుకోవడానికి అంత సమయం పడుతుందా? వచ్చిన భక్తులను ఎందుకు వచ్చి చేయరు? విఐపీలు, వివిఐపీలు. అసలు విఐపీ అండి వెరీ ఇంపార్టెంట్ పర్సన్. ఒక ప్రధానమంత్రి, ఒక రాష్ట్రపతి, వాళ్ళు ఇంపార్టెంట్. ఒక ఉపరాష్ట్రపతి, ఒక లోకసభ స్పీకర్, వాళ్ళకి ఖాళీ ఉన్నది కాబట్టి విఐపి. ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ సీఎం, లేకపోతే వీళ్ళకి విఐపీలు. కానీ సినిమా యాక్టర్లు, ఆఖరి యాంకర్లు కూడా ఎంత దరిద్రం అయిపోయిందంటే ఈ రోజున తిరుపతి దేవస్థానంలో ఎంత దరిద్రం అయిపోయింది, ఒక యాంకర్లను కూడా విఐపీల కింద ట్రీట్ చేసి, యాంకర్లు, ఈ టీవీ సీరియల్ యాక్టర్స్ వీళ్ళు కూడా విఐపీలు అంట. ఇది ఎంత దరిద్రం అయిపోయింది, అంత దరిద్రం అయిపోయింది. ఇటువంటి వ్యవస్థను మీరు తిరిగి మీరు ఏం చేయాలంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా దర్శనం చేసి పంపించేటువంటి ఏర్పాట్లు చేయండి. విఐపీలకి ప్రత్యేకంగా ఒక టైం కేటాయించండి. ఆ టైం ప్రకారం వాళ్ళు వస్తారు. అంతేగాని వచ్చేసిన విఐపీ వస్తాడు, ఎప్పుడో 12 గంటలకి విఐపీ దర్శనం అని చెప్పేసి ఆయనకి ఆ 3 గంటల నుంచి బ్లాక్ చేసేస్తున్నారు అవన్నీని. వైకుంఠ దర్శనం అంటే వైకుంఠ దర్శనం ముందు విఐపీలే ఉంటారు. మరి సామాన్యులు ఏమైపోతారు? సామాన్య భక్తులు. లేదా వాళ్ళకి టైమింగ్స్ ఇవ్వండి. ఎవరు ఏం చేస్తున్నారు? అసలు తొక్కిసలాట జరుగుతుంది. తొక్కిసలాట జరిగిన వెంటనే ఏం చేస్తున్నారు? ఈ వీళ్ళ ఈ దేవుడిని దర్శించుకోవడం, మన హిందూ దేవుడిని దర్శించుకోవడం అంత దౌర్భాగ్య స్థితి ఎక్కడా లేదని చెప్పేసి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? They are converted to Christians. అది ఎంతవరకు సమంజసం? మన యొక్క వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను మనం ఇతర మతాల మీద మనం రుద్దడం కరెక్ట్ కాదు. మన వ్యవస్థలో లోపం ఉంది, హిందూ మతంలోనే లోపం ఉంది. హిందువులు దైవ దర్శనాలు చేసేటటువంటి చోట విఐపి, వివిఐపి అనేటువంటి వ్యవస్థే తప్పు. ఇవ్వండి ఒక ప్రధానమంత్రికి విఐపి, ఒక రాష్ట్రపతి గారికి విఐపి, ఒక ఉపరాష్ట్రపతికి విఐపి, ఒక లోక స్పీకర్ విఐపి, కొంతమంది మంత్రులకి ఇవ్వచ్చు. అంతేగాని ఈ సినిమా యాక్టర్లకి, సీరియల్ యాక్టర్లకి, వాళ్ళకి, వీళ్ళు ఎవరో వస్తారు, అందరూ విఐపీలే. ఇంకా ఇక్కడ సామాన్య ప్రజలు ఏమైపోతారు? వాళ్ళు కూలి పనులు మానుకుని, అవి మానుకుని, ఇవి మానుకుని ఎన్నో ఒక 10-15 రోజులు కష్టపడి డబ్బులు సంపాదించి అందరూ గుళ్ళకి వస్తుంటే అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళని ఆ లైన్లో నిలబెట్టి నానా హింస పెట్టి ఏం తిండి లేక పిల్లలు అలో లక్షణాన్ని ఎడుతుంటే ఇది సమంజసమా? పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, మీరు సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తున్నారు. ఈ సనాతన ధర్మంలో ఈ మార్పు తీసుకురండి మీకు ఏమైనా చేత అయితే. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా దర్శనం చేసేటటువంటి ఏర్పాట్లు చేయండి. అంతేగాని ఇలా చేయడం ఏం పద్ధతి లేదు. తర్వాత మనం వాళ్ళు మతం మారిపోతున్నారు, వీళ్ళు మతం మారిపోతారు. ఎందుకు మారిపోరు? వీళ్ళేమో ఇక్కడేమో శుభ్రంగా వీళ్ళేమో చర్చిలకు తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టుకుని హాయిగా చక్కగా వాళ్ళ ప్రబోధులు వాళ్ళు చెప్పాల్సింది చెప్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? అక్కడ వాళ్ళని హింసిస్తున్నాం అక్కడ లైన్లో.
చెయ్యండి. ప్రభుత్వాలు చేయకపోతే ఎవరు చేస్తారండి? దాన్ని మత ముసుగులో మళ్ళీ గొడవలు, అక్కడ ఎవరు చచ్చిపోతారు. ఈ లోపల ఉన్న మతంలో వస్తారు, మీ మతంలో ఉన్నామో ఇలా చంపేస్తున్నారు, మీరు లైన్లో నిలబడాలి, మేము మా మతంలో లైన్ నిలబడట్లేదు, మీరు ఎవరు వచ్చినా సరే అక్కడ కుర్చీలు వేస్తాం. ఇవి ఎందుకు మనం ఇతరుల మతస్థులకి అంత అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? వాళ్ళు ఇలా విసిగిపోయి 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 వెళ్ళిపోయిన వాళ్ళే అందరూని. కాబట్టి ఈ సంస్కృతిని సంప్రదాయాలను మీరు మార్చండి. దేవుడిని దేవుడిగా దర్శనం చేసుకునేలా చేయండి. దైవ దర్శనం. ఇంక లాస్ట్కి ఏమవుతుందంటే ఇంక అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా లేదేమో అని అన్న టైంలో అన్న టైప్లో తయారు చేస్తుంది ఈ ప్రభుత్వాలు. ఒక ప్రభుత్వం యొక్క చేతకంతనం వల్ల నేను చెప్తున్నాను. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు దర్శనం చేయలేరా? ఎంతమంది వచ్చేస్తారు? లైన్లో వెళ్ళలేరా? లైన్లో చూసుకుని వచ్చేయలేరా? ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి? ఎన్ని టెంపుల్స్ లైన్లో వచ్చి లైన్లో చూసుకుని వచ్చుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోయిన టెంపుల్స్ ఎన్ని ఉన్నాయి? విజయవాడ కనకదుర్గమ్మ ఉందా? ఇప్పుడు అంత టైంలో ఉండదే. కాబట్టి ఈ విఐపీల దర్శనాలు అవి మానేయండి. మానేసి వాళ్ళకి టైం ఒకటి కేటాయించండి. వాళ్ళకి ప్రత్యేకంగా ఒక టైం కేటాయించి ఆ టైం ప్రకారం వాళ్ళకి రమ్మనండి. అప్పుడు మన సనాతన ధర్మం మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారు. మీ చేతనైతే ఇది చేయండి. ఇది చేస్తే మీరు హ్యాట్స్ ఆఫ్, మీ సనాతన ధర్మం యొక్క పాటుపడేటువంటి ఏకైక వ్యక్తిగా మిగిలిపోతారు మీరు.